నమస్తే మార్గం ప్రేక్షకులు అందరికీ మీకు నమస్కారాలు. ఎలా ఉన్నారు? ఎవ్రీ వీక్ మార్గంలో మనం ఒక్కొక్క టాపిక్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటాం కదా. దానికి సంబంధించి డాక్టర్ గారిని బోలెడు ప్రశ్నలు అడగడం, ఆవిడ దానికి సంబంధించిన సొల్యూషన్స్ చెప్తూ ఉండడం, అదే అంశానికి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే మన సాక్షి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్ కి కాల్ చేయడం ఇదే తంతుగా కనిపిస్తుంటుంది. ఈసారి ప్రెగ్నెన్సీకి సంబంధించి జనరల్ హెల్త్ ని ఉద్దేశిస్తూ, అంటే థైరాయిడ్ సమస్య అయినా సరే, పీసీఓడి సమస్య అయినా సరే, అబార్షన్స్ అవుతున్నాయి అంటే దానికి కారణాలు ఏంటి అని అయినా సరే, ఇలా జనరలైజ్ చేసి మాట్లాడదాం. అండ్ యాజ్ యూజువల్ మీ ఫేవరెట్ నా ఫేవరెట్ ఈరోజు మనతో పాటు ఉన్నారు ferty9 hospitals నుంచి డాక్టర్ సుమవర్ష గారు. హలో సుమవర్ష గారు.
హలో.
సో జనరల్ గా మాట్లాడదామండి. To start with thyroid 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 కదా, అసలు రోజు మొత్తంలో మనం ఒక దేవుడి పేరు కూడా అన్నిసార్లు తలుచుకుంటామో తలుచుకోమో, కానీ థైరాయిడ్ అనేది కనీసం ప్రతి ఐదుగురిలో ఒక్కరికైనా ఫ్రీక్వెంట్ గా వింటూనే ఉంటాం మనం. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళకి అసలు ప్రెగ్నెన్సీ రాదా, లేదా ప్రెగ్నెన్సీ పీరియడ్ లో థైరాయిడ్ సమస్య ఉంటే బేబీకి ఏమన్నా ప్రాబ్లం ఉండే ఛాన్సెస్ ఉంటాయా?
So first of all thyroid సమస్యని అంత పెద్ద సమస్యగా చూడటం మానేయాలి. ఎందుకంటే అది చాలా కామన్ ఇష్యూ అండ్ చాలా ఈజీలీ ట్రీటబుల్ ఇష్యూ అనమాట. సో చాలాసార్లు మేము థైరాయిడ్ కొంచెం ప్రాబ్లం ఉంది, మెడిసిన్స్ వాడండి అంటే పేషెంట్స్ చాలా బాధపడతారు. అంటే లైక్ ఇంకా ట్యాబ్లెట్లు లైఫ్ లాంగ్ వాడాల్సిందేనా మేడం అని, అంటే అదేదో పెద్ద డిజీజ్ అని అనుకుంటూ ఉంటారు. బట్ యాక్చువల్లీ థైరాయిడ్ సమస్య మనకి చాలా ఈజీగా కనిపెట్టచ్చు. సిమ్టమ్స్ అనేవి చాలా క్లియర్ కట్గా ఉంటాయి అండ్ సింపుల్గా జస్ట్ మెడికేషన్స్ వాడినా వాళ్ళకి థైరాయిడ్ సమస్య నుంచి వాళ్ళు బయటపడతారు. సో థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళలో మెయిన్గా మనకి ఈవెన్ పీరియడ్స్కి రిలేటెడ్ కొన్ని చేంజెస్ అనేవి వస్తాయండి. అంటే పీరియడ్ లేట్గా రావడం కానీ, ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం కానీ, సో ఇలాంటి సమస్యల వల్ల ప్రెగ్నెన్సీ లేట్ అవ్వచ్చు. అండ్ థైరాయిడ్ సమస్య ఉన్నా మనకి ఒకవేళ కరెక్ట్ చేయకుండా ఉంటే ప్రెగ్నెన్సీలో కూడా మనకి అది బేబీని ఎఫెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కరెక్ట్ చేయకుండా మెడిసిన్స్ కరెక్ట్గా వాడకుండా ఉంటే అబార్షన్ రేట్ పెరుగుతుంది. ఒక్కొక్కసారి బేబీకి ఐక్యూ తక్కువగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో అంటే అది సరిగ్గా ట్రీట్ చేయకపోతే దాని ఎఫెక్ట్స్ అయితే కొంచెం తీవ్రంగానే ఉంటాయి. కాకపోతే చాలా ఈజీగా ట్రీట్ చేయొచ్చు. కేవలం మెడికేషన్స్ వాడి థైరాయిడ్ లెవెల్స్ని నార్మలైజ్ చేసుకుంటే మీకు ఎటువంటి సమస్య ఉండదు.
అంటే ఇది కామన్ ప్రాబ్లం అయినా సరే రైట్ టైంలో దాన్ని ట్రీట్ చేయాలి అని చెప్తున్నారా?
Exactly. So early diagnosis important అండి. సో మీకు కనుక ఇరెగ్యులర్ పీరియడ్ ఉన్నా, లేకపోతే మీకు అపెటైట్ తగ్గినా, అంటే ఆకలి ఎక్కువ వేయకపోవడము, లేదా అసలు ఆకలి వేయదు, సరిగ్గా తినరు, అయినా మీరు లావెక్కిపోతున్నారు, చలి అసలు తట్టుకోలేకపోతున్నారు, స్కిన్ బాగా డ్రైగా ఉంటుంది, హెయిర్ లాస్ ఉంటుంది, ఇవన్నీ హైపోథైరాయిడిజం. అంటే థైరాయిడ్ లెవెల్స్ మీకు బాడీలో తక్కువ ఉంటే వస్తుంది. అదే ఆపోజిట్, ఇప్పుడు మీరు బాగా ఎక్కువ తింటారు కానీ చాలా సన్నగా ఉంటారు, డయేరియా అవుతూ ఉంటుంది, మీకు హీట్ ఇంటాలరెన్స్ అంటే ఎక్కువ వేడి తట్టుకోలేరు, ఇలాంటి ఇవన్నీ కూడా హైపర్ థైరాయిడిజం సిమ్టమ్స్. సో ఇటువంటి లక్షణాలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ఒక డాక్టర్ని సంప్రదించి టెస్ట్ చేయించుకొని దానికి తగ్గట్టుగా మీరు థైరాయిడ్ వాడుకుంటే బెటర్.
థైరాయిడ్ అన్న వెంటనే మేడం మనం దాని గురించి ఇంకా మాట్లాడుతూనే ఉన్నాము. అప్పుడే first caller online West Godavari నుంచి సుష్మా గారు లైన్లో ఉన్నారు. సుష్మా గారు చెప్పండి.
హలో.
సుష్మా గారు మాట్లాడండి.
హలో.
చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి.
మేడం. అది నేను వెస్ట్ గోదావరి నుంచి మాట్లాడుతున్నాను మేడం. అయితే నాకు కాదు మ్యామ్, మా పిన్నికి ప్రాబ్లము. యాక్చువల్లీ ఆవిడకి 3 ప్రెగ్నెన్సీస్ వచ్చాయి అండ్ అబార్షన్ అయిపోయింది. 3 ప్రెగ్నెన్సీస్ కూడా 7 మంత్స్ లో అనమాట, 6 అండ్ 7 మంత్స్ లో. అండ్ మా పిన్నికి అయితే హై బీపీ ప్రాబ్లం ఉంది.
Okay
అండ్ డాక్టర్స్ అయితే ఇంకా మీరు ప్రెగ్నెన్సీకి try చేయకండి, మీకు చాలా హెల్త్ ప్రాబ్లం అవుతుంది ఇంకా ఫ్యూచర్ లో అని చెప్పారు.
okay
అండ్ యాక్చువల్గా ప్రాబ్లమ్కి ఇంకా సొల్యూషన్ ఉండదా?
okay
అసలు హై బీపీ ఉండడం వల్ల అబార్షన్ అవడం యూజువల్ ఏనా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుదామని కాల్ చేసింది.
okay okay. So basically BP ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఎర్లీ డెలివరీస్ అవ్వడం అనేది జరుగుతుందండి. బట్ అంటే ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు అసలు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయకండి అని యూజువల్గా చెప్పము. Because ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. సో ఆల్రెడీ బీపీ ఉంది అంటే లైక్ ప్రెగ్నెన్సీలో బీపీ వస్తుందా లేకపోతే ముందు నుంచే బీపీ ఉందా అనేది ఫస్ట్ చూసుకుంటాము. ముందు నుంచే బీపీ ఉంది అంటే ఆ ఏజ్లో బీపీ రావడానికి కారణాలు కొన్ని ఉంటాయి, అవి మనం రూల్ అవుట్ చేసుకుంటాము. అండ్ దానికి తగ్గట్టుగా మెడికేషన్స్ అనేవి వాడతాము. స్పెసిఫికలీ మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చినా సేఫ్గా ఉండే మెడికేషన్స్ వాడి బీపీ కంట్రోల్లోకి వచ్చాక వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రెగ్నెన్సీలో వాళ్ళకి ఆల్రెడీ బీపీ ఉంటే డెఫినెట్లీ అది ఇంకా ఎగ్జాజర్బేట్ అవడానికి అవకాశం ఉంటుంది. రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండాల్సి వస్తుంది, మెడికేషన్స్ వాడాలి. హై రిస్క్ ప్రెగ్నెన్సీ సెంటర్స్ చాలా ఉన్నాయండి ఇప్పుడు. సో ఆబ్స్టెటిక్ మెడిసిన్ స్పెషలిస్ట్ ఉన్నారు, అంటే దాంట్లో స్పెషలైజేషన్ చేసిన డాక్టర్స్ చాలామంది ఇప్పుడు ఉన్నారు. సో అలాంటి డాక్టర్ దగ్గర సంప్రదిస్తూ డెఫినెట్లీ ఇంకోసారి ప్రెగ్నెన్సీ ట్రై చేయొచ్చు. ఆఫ్ కోర్స్ కొన్ని మెడికేషన్స్ ఎక్స్ట్రా వాడాల్సిన అవసరం ఉంటుంది, బ్లడ్ థిన్నర్స్ కానీ అవన్నీ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. బట్ డెఫినెట్లీ అసలు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయకూడదు అని అయితే ఉండకపోవచ్చు.
నెక్స్ట్ కాలర్ అండి, బెంగళూరు నుంచి సుమలత గారు లైన్లో ఉన్నారు. సుమలత గారు చెప్పండి. సుమలత గారు వినిపిస్తోందా? సుమలత గారు మాట్లాడండి.
హలో హలో మేడం, సుమలత మాట్లాడుతున్నాను.
యా చెప్పండి అమ్మా, మీ ప్రాబ్లం చెప్పండి. చెప్పండి.
అయింది.
అంటే అన్ని రిపోర్ట్స్ అంతా నార్మల్ ఉంది మేడం, ఏం ప్రాబ్లం లేదని చెప్తున్నారు. టాబ్లెట్స్ మెడిసిన్ అంతా ఇస్తున్నారు, కానీ ఇంకా కన్సీవ్ కావట్లేదు. ఏం ప్రాబ్లం ఉండొచ్చు అని.
ఓకే, యా, సో అన్ని ఇన్వెస్టిగేషన్స్ నార్మల్ ఉండి ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఇలా చాలా కామన్గా చూస్తూ ఉంటామమ్మా. యూజువలీ ఒక 10 మంది కపుల్స్ మా దగ్గరకు వచ్చినప్పుడు ఒక ముగ్గురు కపుల్స్లో ఇదే ఉంటుంది.
4 ఇయర్స్ అయింది మేడం మ్యారేజ్ అయ్యి.
సో స్కానింగ్ బాగానే ఉంటుంది, కణాల పరీక్ష చేస్తే బాగానే ఉంటుంది, ట్యూబ్ టెస్ట్ నార్మల్ ఉంటుంది, వాళ్ళకి స్కానింగ్స్ చేసినప్పుడు ఎగ్ బాగానే రిలీజ్ అవుతూ ఉంటుంది. సో దీన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాము. బట్ దాని అర్థం మీకు ఏ ప్రాబ్లం లేదని కాదు. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మనం చేసే టెస్ట్లలో మనం కనిపెట్టలేము. సో ఎగ్ క్వాలిటీలో ఇష్యూస్ ఉండొచ్చు, స్పర్మ్ క్వాలిటీ ఇష్యూస్ ఉండొచ్చు, లేకపోతే ఎంబ్రియో సరిగ్గా ఫామ్ అవ్వకపోవడము, లేకపోతే గర్భసంచిలో పొర అతుక్కోవడానికి అనుకూలంగా ఉండకపోవడం, ఇలా రకరకాల రీజన్స్ అనేవి ఉంటాయి. సో అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ ఉంటే usually IUI is the first treatment option అమ్మా. So 2-3 cycles IUI with injections వాడి మానిటరింగ్ చేసుకొని ట్రై చేయండి. అప్పటికీ అవ్వకపోతే IVF is the next option. So ఎక్కువ టైం వేస్ట్ చేయకండి. ఓన్లీ మెడిసిన్స్ వాడటం వల్ల మీకు ఉపయోగం ఏమీ ఉండదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఎగ్ బాగానే పెరిగి రిలీజ్ అవుతూ ఉంటుంది అండ్ సిమెన్ అనాలిసిస్ కూడా నార్మలే ఉంటుంది కాబట్టి ఓన్లీ మెడిసిన్స్ అయితే మీకు అసలు యూజ్ ఉండదు. IUI is the first treatment option. అప్పటికి IUI 3 cycles అవ్వకపోతే IVFకి ప్రొసీడ్ అవడమే బెటర్ ఆప్షన్. అర్లియర్ మీరు ఎంత అర్లీగా చేసుకుంటే మీకు అంత బెటర్ సక్సెస్ రేట్ ఉంటుంది.
రైట్ అండి, కాలర్స్ అందరికీ మన ప్రోగ్రామ్ని కంటిన్యూ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మేము మాట్లాడేది మీ దాకా రావాలన్నా, మీరు మాట్లాడేది డైరెక్ట్గా మాకు రావాలన్నా మధ్యలో కొంత డిలే ఉంటుంది, ఆ లాగ్ ఉంటుంది. కాబట్టి హలో అండి బాగున్నారా ఇలాంటి విషయాలు కాకుండా డైరెక్ట్గా మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మీ పాయింట్ ఏంటి అన్నది మాట్లాడితే డెఫినెట్లీ అది దానికి సంబంధించిన ఒక సొల్యూషన్ మీకు త్వరగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ కాలర్ అన్నపర్తి నుంచి సత్యవేణి గారు లైన్లో ఉన్నారు. చెప్పండి సత్యవేణి గారు.
అండి నాకు 75% ఉందండి థైరాయిడ్ అండి. ఒళ్ళు వచ్చేస్తుంది తప్పండి, హెయిర్ ఊడిపోతుంది. సంవత్సరం అయిందండి మ్యారేజ్ అయ్యి, ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదండి.
యా, సో థైరాయిడ్ టెస్ట్ చేయించుకొని మెడికేషన్స్ అవి వాడుతున్నారండి?
కూడా నెలకి ముందు వచ్చేస్తున్నాయండి. వాడుతున్నామండి.
ఇప్పుడు ప్రస్తుతానికి మీరు వాడుతున్న డోస్ అనేది
3 నెలల నుంచి వచ్చిందండి మ్యారేజ్ అయ్యాకను.
ఓకే. సో ప్రస్తుతానికి మీరు థైరాయిడ్ టాబ్లెట్స్ వాడి మీకు అదే థైరాయిడ్ టాబ్లెట్స్ వాడి మీకు థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ నార్మల్గా ఉంటే దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదమ్మా.
వాడుతున్నామండి, 75% అండి.
సో అది కాకుండా వేరే ఇంకేదైనా రీజన్ ఉందేమో ప్రెగ్నెన్సీ రాకపోవడానికి అనేది చూసుకోవాలి. సో ఒకసారి మీకు స్కానింగ్, మీ హస్బెండ్కి వీర్యకణాల పరీక్ష, ట్యూబ్ టెస్ట్ చేస్తే ఆ థైరాయిడ్ సమస్య కాకుండా ఇంకేదైనా ప్రాబ్లం ఉందా అనేది తెలుస్తుంది. సో థైరాయిడ్ ఉంటే మాత్రం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ట్రీట్మెంట్ తీసుకొని మీకు లెవెల్స్, హార్మోన్ లెవెల్స్ అనేది నార్మల్గా ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. దానివల్ల పెద్ద మీకు ప్రెగ్నెన్సీ రాకపోవడానికైతే అది రీజన్ అవ్వదు.
రైట్ అండి. సరే మేడం, మనం ఇందాక జనరల్ హెల్త్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పెళ్ళైన తర్వాత ఎంతకాలం వరకు వెయిట్ చేయొచ్చు ఎవరైనా సరే, అండ్ ఇంకా we have to think about this and start చేయాల్సిన టైం పీరియడ్ ఎప్పటి నుంచి?
Yeah, so normally 1 year పాటు రెగ్యులర్గా వాళ్ళు హస్బెండ్ వైఫ్ కలుస్తున్నారు, age of the female less than 35 years ఉన్నప్పుడు, లేదా వేరే ఏమి ప్రాబ్లమ్స్ లేవు అంటే రెగ్యులర్ సైకిల్స్ వస్తున్నాయి, హస్బెండ్కి కూడా ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు అన్నప్పుడు 1 year పాటు వాళ్ళు న్యాచురల్గా ట్రై చేయొచ్చు. అప్పటికి వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకపోతే ఒక డాక్టర్ని సంప్రదించాలి. బట్ ఏదన్నా నోన్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే, అంటే ఆల్రెడీ రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయి, లేకపోతే ఇప్పుడు హస్బెండ్కి ఏదన్నా షుగర్ ఉండడం కానీ, లేకపోతే చిన్నప్పుడు ఏదైనా సర్జరీస్ అయినట్టు కానీ, ఇన్ఫెక్షన్స్ ఉన్న హిస్టరీ ఉన్న, రిపీటెడ్గా వైట్ డిశ్చార్జ్ అవుతుంది ఆడవాళ్ళలో, సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు 6 months వరకే వాళ్ళు న్యాచురల్గా ట్రై చేయాలి. అండ్ ఏజ్ 35 years దాటింది ఆడవాళ్ళలో అంటే కూడా 6 months is the cut off అండి. బియాండ్ that definitely వాళ్ళు ఒక డాక్టర్ని సంప్రదించాలి.
రైట్, దీని గురించి కంటిన్యూ చేద్దాం. మీన్ వైల్ నల్గొండ నుంచి పూజా గారు లైన్లో ఉన్నారు. పూజా గారు చెప్పండి.
హలో,
హలో.
పూజా గారు మాట్లాడుతున్నారా?
హలో.
యా చెప్పండి అమ్మా, మీ ప్రాబ్లం చెప్పండి.
రైట్, మనం కంటిన్యూ చేద్దామండి. మీన్ వైల్ వినిపించినప్పుడు will again connect back. In ఎవరు? రాణి గారు లైన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. రాణి గారు చెప్పండి.
వినిపిస్తుందమ్మా, మీ ప్రాబ్లం చెప్పండి. కట్.
సో లైన్లో ఉన్నప్పుడు మాతో మాట్లాడకుండా టీవీలో మీ వాల్యూమ్ వినాలి, మీ ఆడియో వినాలి అని అనుకుంటే మాత్రం ఇలాగ కాల్స్ డిస్కనెక్ట్ అవుతాయండి. సో నేను పదే పదే చెప్తూ ఉంటాను, మీరు ఫోన్ చేసినప్పుడు మీ అటెన్షన్ టీవీలో మీరు మాట వినిపిస్తోందా లేదా అని కాకుండా డైరెక్ట్గా మాతో మాట్లాడితే డెఫినెట్లీ యూజ్ ఉంటుంది, లేకపోతే ఇట్లా మధ్యలో కాల్ డ్రాప్ అవుతూ ఉంటుంది. So moving back to our questionnaire, madam ఇందాక మీరు చెప్పారు కదా పెళ్ళైన తర్వాత 1 year పాటు సైకిల్స్ అన్ని రెగ్యులర్గా ఉన్నాయి ఎక్సెట్రా ఎక్సెట్రా, మీరు చెప్పిన రీజన్స్ అన్ని చూసిన తర్వాత 1 year పాటు వెయిట్ చేయొచ్చు, దాని తర్వాత you have to think అని అన్నారు. అయితే వైఫ్కి హస్బెండ్కి మధ్యలో ఉన్న ఆ గ్యాప్, ఏజ్ గ్యాప్ ఒకవేళ ఎక్కువగా ఉంటే ప్రెగ్నెన్సీ రాదు అన్న ఒక కాన్సెప్ట్ నడుస్తుంది జనాల్లో, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎంత గ్యాప్ ఉండాలి ఇద్దరికి?
యా, సో యాక్చువల్లీ ఆ గ్యాప్ గురించి దెర్స్ నో స్పెసిఫిక్ డేటా అండి. అంటే ఇంత గ్యాప్ ఉంటే మంచిది, ఇంతకన్నా ఎక్కువ ఉంటే మంచిది కాదు అని యాక్చువల్లీ ఏం లేదు. బట్ జనరల్గా మగవాళ్ళల్లో లైక్ 50 ఇయర్స్ దగ్గరలోనే వాళ్ళకి యాక్చువల్లీ కొంచెం చాలా చేంజెస్ కనిపిస్తాయి. ఇప్పుడు ఆడవాళ్ళలో 40 దగ్గరకు వచ్చేసరికి ఎగ్స్ బాగా తగ్గిపోయి వాళ్ళ ఎగ్స్ నుంచి మనకి కష్టం అని అనుకుంటాము. మగవాళ్ళలో ఇంకా 45-50 ఇయర్స్ వరకు కూడా స్పర్మ్స్లో పెద్దగా ఎఫెక్ట్ అనేది కనిపించదు. సో ఈవెన్ కొంచెం ఎల్డర్లీ మేల్స్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీకి యూజువల్గా అంత ప్రాబ్లం అవ్వకపోవచ్చు. ఆఫ్ కోర్స్ ఏజ్ ఆడవాళ్ళలో ఎంత కొంచెం చేంజెస్ అయితే ఎట్లా చూస్తామో మగవాళ్ళలో కూడా చూస్తాం. బట్ మగవాళ్ళలో అంత సిగ్నిఫికెంట్ చేంజ్ ఏం రాదు కాబట్టి ఆ గ్యాప్ అనేది పెద్ద మ్యాటర్ అవ్వకపోవచ్చు యాక్చువల్లీ.
అంటే 30 ఇయర్స్ లోపు ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే క్వాలిటీ చాలా బాగుంటుంది అని అంటుంటారు. అలాంటి ఏజ్ రెస్ట్రిక్షన్ ఫ్యాక్టర్ మగవాళ్ళకి ఏమి ఉండదు అంటున్నారు.
Yeah, so it's one decade later అనమాట. అంటే ఇప్పుడు ఆడవాళ్ళలో 30 ఇయర్స్ లోపల ఫర్టిలిటీ బెస్ట్ ఉంటుంది అన్నట్లు మగవాళ్ళలో maybe 40 years is the cut off అనుకోవచ్చు.
అచ్చా,
Because sperm count and sperm క్వాలిటీలో చూసుకుంటే మార్పు రావడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. Because వాళ్ళకి ప్రాబబ్లీ ఆ 40 ఇయర్స్ ప్లస్ అయ్యాకే ఆ టెస్టోస్టెరాన్ లెవెల్స్ కొంచెం తగ్గడం స్టార్ట్ అయ్యి కొంచెం వాళ్ళకి ఇంటర్ కోర్స్ మీద ఇంట్రెస్ట్ తగ్గడం అవి మెయిన్గా చూస్తాము. But sperm as such semen analysis చేసినప్పుడు ఎక్కువ డిఫరెన్సెస్ అయితే పెద్దగా ఉండవు.
రైట్ అండి. సో కొంతమంది కన్సీవ్ అయ్యే టైంకి చాలా హెల్దీగా ఉంటారు, బేబీ గ్రోత్ అంతా చాలా బాగుంటుంది, కానీ మిడ్ టర్మ్లోనే వాళ్ళకి అబార్షన్స్ అయిపోతూ ఉంటాయి. ఇలా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, అలా ఒక కాన్సిక్వెంట్ ప్రాక్టీస్లా జరుగుతూ ఉన్నప్పుడు ఆ అబార్షన్ అవ్వడం అనే ఫ్యాక్టర్ కూడా జెనెటికల్గా వచ్చింది అనుకోవాలా, ఆర్ అన్నీ బాగానే ఉంటాయి కానీ ఎందుకు అబార్షన్ అవుతుందో తెలియట్లేదు అంటే దీన్ని ఎలా చూడాలి కేసుని?
యా, సో రిపీటెడ్ అబార్షన్స్కి లైక్ రీజన్స్ ఏంటి తెలుసుకోవడానికి చాలా ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయండి. యూజువలీ సెకండ్ అబార్షన్ అయిన దగ్గర నుంచి మనం ఇన్వెస్టిగేట్ చేయడం మొదలు పెడతాము. సో కామన్లీ జెనెటిక్ అనాలిసిస్ చేస్తాం, క్యారియోటైపింగ్ హస్బెండ్ వైఫ్ది చేస్తాము, థైరాయిడ్ ఒకసారి టెస్ట్ చేస్తాము, షుగర్ లెవెల్స్ టెస్ట్ చేస్తాము, 3D ultrasound scan చేస్తాము ఆడవాళ్ళకి, అండ్ యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీస్ అనే టెస్ట్ ఉంటుంది, ఇవి చేస్తాము. ఇవి మ్యాండేటరీగా అందరికీ చేస్తాము. అండ్ ఒక్కొక్కసారి అంటే ఇవన్నీ మనం చేసినప్పుడు 40% ఆఫ్ the పేషెంట్స్లో మనకి ఏదో ఒక కారణం బయటపడుతుంది. బట్ స్టిల్ 60%కి మనకి ఏ కారణం అనేది తెలీదు. సో అన్ఎక్స్ప్లెయిన్డ్ అని అనొచ్చు, or idiopathic recurrent pregnancy loss అంటాము. సో వీళ్ళకి ఇంకా ఎంపిరికల్ ట్రీట్మెంట్ అంటే అబార్షన్ అవ్వకుండా ఉండడానికి కొన్ని మెడికేషన్స్ ఎక్స్ట్రా వాడి మనం ఎంపిరికల్గా ట్రై చేయాలి. And actually tender loving care అంటారు. అంటే రిపీటెడ్ అబార్షన్స్ అయిన వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకుంటూ ఎక్కువ సార్లు విజిట్ ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని అంటూ ఉంటారు. బట్ సిగ్నిఫికెంట్లీ థర్డ్ మంత్ దాటాక అబార్షన్స్ గర్భసంచి ద్వారం లూజ్ అవ్వడం వల్ల చూస్తూ ఉంటాము. సో అదొక ఫ్యాక్టర్ మనం గుర్తుంచుకోవాలి. అండ్ ఒకవేళ సర్వైకల్ లెంత్ కనుక తక్కువ ఉంటే దానికి తగ్గట్టుగా ముందుగా స్టిచ్ చేయడము అలాంటిది ఏదైనా ప్రొసీజర్ అవసరం పడితే దాన్ని చేయడం అనేది డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది.
నెక్స్ట్ కాలర్ అండి, గన్నవరం నుంచి రజియా గారు లైన్లో ఉన్నారు. రజియా గారు చెప్పండి.
హలో.
రజియా గారు మాట్లాడండి.
Hello madam.
Hello, చెప్పండి.
మేడం, నేను గన్నవరం నుండి కాల్ చేస్తున్నా మేడం.
టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి రజియా గారు.
నాకు థైరాయిడ్ రీసెంట్ గా పాజిటివ్ అని వచ్చింది. ఆల్రెడీ నాకు ఒక బాయ్ ఉన్నాడు, 6 ఇయర్స్ బాబుకి వచ్చి. ఇప్పుడు సెకండ్ కన్సీవ్ చేస్తున్నానంటే థైరాయిడ్ ఉందని చెప్పారు. ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నా మేడం.
సో అంత పెద్ద ఇష్యూ ఏం కాదమ్మా. థైరాయిడ్కి సంబంధించిన టాబ్లెట్స్ వాడితే మీకు థైరాయిడ్ నార్మలైజ్ అవుతే ప్రాబ్లం ఉండదు. సో మీకు ప్రస్తుతానికి ఏదైనా మెడికేషన్ ప్రిస్క్రైబ్ చేస్తే ఒక 2-3 మంత్స్ ఫస్ట్ అది వాడి మళ్ళీ రిపీట్ చేయండి. ఒకవేళ ఆ డోస్ మీకు అడ్జస్ట్ అయింది, మీకు థైరాయిడ్ లెవెల్స్ నార్మలైజ్ అయింది అంటే దానివల్ల మీకు ఇబ్బంది ఏం ఉండదు. బట్ ఒకవేళ కనుక 3 మంత్స్ తర్వాత కూడా మీకు హార్మోన్స్ కరెక్ట్ అవ్వలేదు అంటే డోస్ అడ్జస్ట్ చేసుకొని అది కరెక్ట్ అయ్యాక మీరు ప్లాన్ చేస్తే ఆల్మోస్ట్ న్యాచురల్గా మీకు ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంటుంది. బట్ 5 ఇయర్స్ అయింది, థైరాయిడ్ కరెక్ట్ అయ్యాక కూడా మీకు ఒక 3-4 మంత్స్ వరకు ప్రెగ్నెన్సీ రాలేదు అంటే కొన్ని టెస్టులు రిపీట్ చేస్తే మంచిది. థైరాయిడ్ ఒకటే సమస్య కాకపోవచ్చు. యూజువలీ ఒకసారి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చింది తర్వాత రావట్లేదు అంటే ఒక్కొక్కసారి ట్యూబ్స్ బ్లాక్ అవ్వచ్చు, లేదా మీకు మీ హస్బెండ్కి వీర్య కణాలు తగ్గచ్చు. సో అలాంటి టెస్టులు కూడా ఒకసారి చేయించుకుంటే మంచిది.
రైట్ అండి. సో యూజువల్గా ఒక ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత, ఒక డెలివరీ అయిపోయిన తర్వాత ఇంకా చాలు పిల్లలు అనుకొని వాళ్ళు ఇంకా ప్రెగ్నెన్సీ వద్దు అని అనుకొని దానికి సంబంధించిన ఆపరేషన్ చేయించుకొని ఎప్పుడో మళ్ళీ 10 ఇయర్స్కో 15 ఇయర్స్కో మాకు ఇంకొక బాబో పాపో కావాలి అనుకొని మళ్ళీ ప్లాన్ చేస్తారు. అలాంటి వాళ్ళకి సక్సెస్ రేట్ ఎంత ఉంటుందండి?
యా, సో దీనికి రెండు మార్గాలండి. ఒకటి రీకనలైజేషన్ చేస్తాము, అంటే రీఆపరేషన్ అనమాట. సో ఆడవాళ్ళు ట్యూబెక్టమీ చేసుకుని వాళ్ళు మళ్ళీ ప్రెగ్నెన్సీ కావాలి అన్నప్పుడు సర్జరీ చేసి ఆ ట్యూబ్స్ని మళ్ళీ మనం అటాచ్ చేయడానికి ట్రై చేస్తాము. సో దాంట్లో usually around 50% chance of success ఉంటుంది. సో ట్యూబ్స్ ఇంతకుముందు ఎలాంటి ప్రొసీజర్ చేసి సర్జరీ చేశారు అనే దానిపైన సక్సెస్ రేట్ ఆధారపడి ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ఉన్న ట్యూబ్ లెంత్ ఎంత మిగిలింది అండ్ మనకి ఆ ట్యూబ్ ఎంత హెల్దీగా ఉంది అనే దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. అండ్ అది మనం ముందే ప్రిడిక్ట్ చేయడానికి ఉండదు, సర్జరీ చేసేటప్పుడు తెలుస్తుంది. లేదా మనం ivf చేయొచ్చు. సో టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతి ద్వారా కూడా మనం చేయడానికి అవకాశం ఉంది. అండ్ టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతి సక్సెస్ రేట్ అనేది ఒకటి ఏజ్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే 10-15 ఇయర్స్ తర్వాత వస్తే ఆబ్వియస్లీ ఎగ్స్ తగ్గుతాయి కాబట్టి కొంచెం అవకాశం తగ్గచ్చు. బట్ ఆన్ అన్ యావరేజ్ ఒక 60% సక్సెస్ రేట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
రైట్ అండి. నెక్స్ట్ అనంతపురం నుంచి జ్యోతి గారు లైన్లో ఉన్నారు. జ్యోతి గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
హలో.
చెప్పండి మా.
హలో.
జ్యోతి గారు, మీ ప్రాబ్లం చెప్పండి.
హలో,
వినిపిస్తుందమ్మా? మీ ప్రాబ్లం చెప్పండి.
మాట్లాడు. హలో.
సో కాల్ కనెక్ట్ అయింది అన్న ఎక్సైట్మెంటే ఎక్కువ ఉంటుంది, ప్రాబ్లం ఏంటి అడగాలి అన్న దానికన్నా. కాల్ కనెక్ట్ అయిన తర్వాత, టీవీలో వాళ్ళ వాయిస్ విన్న తర్వాత, లైన్లో ఉన్న పర్సన్ ఇంకొకరికి కన్వే చేసిన తర్వాత ఇంత తతంగం అయ్యేసరికి కాల్ డ్రాప్ అయిపోతుంది. నేను అందుకనే పదే పదే చెప్తూ ఉంటాను, డైరెక్ట్గా మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసిన వెంటనే మీరు మాట్లాడండి, మీ సమస్య ఏంటి అన్నది, ఆ అంశం గురించి దయచేసి డిస్కస్ చేయండి. టీవీలో మీ వాల్యూమ్ వినపడే వరకు దయచేసి వెయిట్ చేయొద్దు. రైట్, నెక్స్ట్ అండి, ఇప్పుడు బేసికల్గా ఈ ఫాస్ట్ పేస్డ్ లైఫ్లో, ఈ మోడర్నైజ్డ్ వరల్డ్లో ప్రతి దానికి షార్ట్ కట్స్ వెతుకుతూ ఉంటాం. సినిమాకి వెళ్ళి చూడాలి అని అన్న వెబ్ సిరీస్ ఇంట్లో చూస్తే ఒక అరగంటలో ఎపిసోడ్ అయిపోతుంది. టైప్స్లో 50 ఓవర్ క్రికెట్ మ్యాచ్ చూడాలన్నా 20 ఓవర్ క్రికెట్ మ్యాచ్ చూడాలన్న టైప్లో ప్రెగ్నెన్సీ కోసం షార్ట్ కట్ రూట్స్ ఏమన్నా ఉన్నాయా?
Okay, so yeah, definitely pregnancy కోసం షార్ట్ కట్ అని అంటే ఇప్పుడు there are two different categories. ఇప్పుడు డైరెక్ట్గా షార్ట్ కట్ కోసం వెతుక్కునే వాళ్ళు ఉంటారు, బట్ ఆల్రెడీ ట్రై చేసి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో డైరెక్ట్గా షార్ట్ కట్ కోసం వెతుక్కునే వాళ్ళకి ideally healthy life style follow అయ్యి రెగ్యులర్ ఇంటర్ కోర్స్ ఉంటే అంతకన్నా there is no other short cut అండి. Because pregnancy రావడం అనేది it's like ఒక లైఫ్ రావాలి, అది మీరు అనుకున్నప్పుడు వెంటనే వచ్చేయడం అనేది it's actually not in anybody's control. But yes, in సంతానలేమి సమస్యతో బాధపడి fastest route to get pregnancy అంటే ఇంకా IVF is the only option అండి. Because ఐవీఎఫ్కి ఉన్నంత సక్సెస్ రేట్ అండ్ తక్కువ టైం టు ప్రెగ్నెన్సీ ఇంకో ప్రొసీజర్లో ఉండదు. ఓపిక్గా చేసుకోగలిగితే స్టెప్ వైజ్ వెళ్తాము. బట్ ఇప్పుడు చాలామంది వస్తారు మా దగ్గరికి, దుబాయ్లో వర్క్ చేస్తున్నాము, 1 మంత్ వెకేషన్కి వచ్చాము, ఈ 1 మంత్లో వచ్చేయాలి pregnancy. So IVF is the option for them. So అంటే ఇప్పుడు రెగ్యులర్గా అసలు నార్మల్గా ట్రై చేయకుండానే ఫాస్ట్ ట్రాక్ చేసుకోవాలి అని అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. Because IVF is not a simple procedure అండి. అదంతా కూడా లైక్ రియలీ రిక్వైర్డ్ అయితే తప్పితే చేయాల్సిన అవసరం లేదు. But definitely already treatment try చేస్తున్నారు, లేకపోతే అవ్వట్లేదు న్యాచురల్గా అంటే then IVF is the shortest cut to pregnancy అనమాట.
రైట్ అండి. సో మనం పీసీఓడి గురించి కూడా ఎక్కువ వింటూ ఉంటున్నాం కదా. సో పీసీఓడి సమస్య ఉన్న వాళ్ళకి మీరు చాలాసార్లు చెప్పారు, దానికి ఒక డెఫినెట్ మెడికేషన్ లైన్ లేదు, లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకోవాలి అని అంటున్నారు. సో అలాంటి కేసులో ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ అసలు అంటూ ప్రెగ్నెన్సీ వస్తుందా?
యా, సో పీసీఓడి ఉండి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది తెలుసండి నాకు. సో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వీళ్ళకి రాదని కాదు, జస్ట్ అవకాశం తగ్గుతుంది. Because వాళ్ళకి రెగ్యులర్గా ఓవ్యులేషన్ జరగదు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పీసీఓడి లేనప్పుడు రెగ్యులర్ సైకిల్స్ వచ్చినప్పుడు ఎవ్రీ మంత్ వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవుతుంది. బట్ పీసీఓడి ఉన్నప్పుడు 2-3 మంత్స్కి ఒకసారి ఎగ్ రిలీజ్ అవుతుంది. బట్ అంతకీ రిలీజ్ అయితే అవుతుంది కాబట్టి ఆ టైంలో వాళ్ళు కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బట్ డెఫినెట్లీ మిగతా వాళ్ళతో పోలిస్తే అవకాశం తక్కువే. బట్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుని రెగ్యులర్ సైకిల్ వచ్చేలాగా చేసుకుంటే ఆబ్వియస్లీ ఛాన్సెస్ పెరుగుతాయి.
ఇప్పుడు పీరియడ్స్ అనేవి ఆగిపోతే వాళ్ళకి ఇంకా ప్రెగ్నెన్సీ రాదు అన్నది ఎంతవరకు కరెక్ట్ అవుతుందండి?
యా, సో అది కొంతవరకు డెఫినెట్లీ మనం కరెక్ట్ అనే అనొచ్చు. Because వాళ్ళ ఓన్ ఎగ్స్ తోటి ఇంకా ప్రెగ్నెన్సీ రాదు. బట్ డోనర్ ఎగ్ ద్వారా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి మనం ట్రై చేయొచ్చు. పీరియడ్స్ ఆగిపోయాక కూడా వాళ్ళకి మనం లైక్ గర్భసంచిని ప్రిపేర్ చేసుకుని బయట ఎగ్స్ ద్వారా ట్రై చేయొచ్చు. అంటే పీరియడ్ ఆగిపోవడానికి రీజన్ ఏంటి? ఎగ్స్ అయిపోతాయి, ఎగ్స్ ఎగ్జాస్ట్ అయిపోతాయి కాబట్టి వాళ్ళకి పీరియడ్ ఆగిపోతుంది. సో వాళ్ళ ఓన్ ఎగ్స్ కాకుండా డోనర్ ద్వారా చేస్తే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తుంది.
సో ఈ రోజు నేను అడిగిన కొన్ని క్వశ్చన్స్ కానీ, కాలర్స్ అడిగిన క్వశ్చన్స్ కానీ నాకు ఒక విషయం క్లియర్గా అర్థమైంది. అదేంటంటే ఇప్పుడున్న టెక్నాలజీకి సంబంధించి అసలు ఇంపాసిబుల్ అనడం అనేది ఏం లేదు. There still very much possibility pregnancy రావడానికి అండ్ సక్సెస్ఫుల్గా ప్రెగ్నెన్సీ జర్నీని కంప్లీట్ చేయడానికి.
Yeah,
ఇది వాళ్ళ మార్గం. Thank you so much doctor గారు.
thank you.
చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Sakshi TV.